జీవుడు అనేవాడు ఘటాకాశంలో ఉన్నాడు. కుండలోన ఉన్నటువంటి ఆ యొక్క ఆకాశతత్వము ఘటాకాశము. శరీరంలో ఉన్నటువంటి ఈ జీవుడు ఘటాకాశి. ఎప్పుడైతే కుండ పగిలిపోతుందో దానిలో ఉన్న ఆకాశము మహాకాశంలో అంతటా వ్యాపించి ఉన్న ఆ ఆకాశంలో కలిసిపోతుంది, ఆ స్వరూపంగా మారిపోతుంది. అలాగే ఈ జీవుడు తన శరీరాన్ని వదిలినప్పుడు పరమాత్మ యొక్క అంశం అయినటువంటి పూర్ణ స్వరూపంలో వెళ్ళిపోతాడు. మళ్ళీ కర్మానుసారంగా తిరిగి రావాల్సి ఉంటుంది ఒక ఘటాకాశంలోకి. ఈ చావు పుట్టుకలు నిజానికి జీవునికి లేవు, కానీ అతను తెలుసుకోలేకపోతున్నాడు. తాను నిద్రిస్తున్నప్పుడు ఒక అడవిలో వెళ్ళినట్టు, అక్కడ తానను ఒక పులి వెంటాడుతున్నట్టు, తాను పరిగెత్తుతున్నట్టు, చివరికి ఒక నదిని దాటే క్రమంలో తాను చాలా కష్టపడ్డాడని, దాటే లోపల అది తనకంటే వేగంగా వచ్చి తనను పట్టుకొని చంపిందని, చంపుతున్నదని భావిస్తూ బాధపడుతూ అరుస్తూ ఉన్నాడు అక్కడ. చివరికి తను నిద్రిస్తున్న ఆ యొక్క ఇంటిలో మెలకువ వచ్చింది అతనికి అరుస్తూ. అప్పుడు అతను అది భ్రాంతి అని, కళ అని తెలుసుకున్నాడు కదా. అలాగే ఈ యొక్క చావు పుట్టుకలు అనేటివి కూడా ఈ యొక్క శరీరధారి అయినటువంటి ఘటాకాశధారి అయినటువంటి జీవుడు ఈ యొక్క శరీరంలో పడుతున్న అవస్థలను చూసి వేదన చెందుతూ ఉంటాడు. సుఖాలను చూస్తూ సంతోషిస్తూ ఉంటాడు, భోగాలను చూసి ఆనందపడతాడు, అనుభవిస్తూ. ఇలా రకరకాల అనుభవాలు పరి పరి తన యొక్క పరిధిలోకి తెచ్చుకొని జీవుడు మళ్ళీ ఘటాకాశం నుంచి బయటకు వస్తున్నాడు. అప్పుడు పూర్ణ స్వరూపంలో తాను అనుభవించినవన్నీ మాయ అని, మిథ్య అని, భ్రాంతి అని తన యొక్క స్వరూప జ్ఞానంతో తెలుసుకుంటున్నాడు. ఇలా తాను మనస్సు అనే తత్వంలో ఈ యొక్క భ్రమలను పొందుతూ బుద్ధితోటి ప్రవర్తిస్తున్నాడని, తాను తన స్వస్వరూప జ్ఞానాన్ని పొందలేకపోతున్నాడని ఘటాకాశంలో ఇలా వేదన చెందుతూ మళ్ళీ జన్మ జన్మలు తాను కర్మస్వరూపంగా మనసు యొక్క స్వరూపంగా ఏర్పడుతూనే ఉన్నాడు.
పరీక్షిత్ మహారాజు కూడా తాను ఏడు రోజులలో చనిపోతానని తెలిసినప్పుడు శుకదేవ మహర్షిని కలిసి తన యొక్క పూర్ణ జ్ఞానాన్ని ఈ ఏడు రోజులలో పొందాలని, తనకు ఆత్మజ్ఞానాన్ని కలిగించాలని, తనకు మృత్యువు వస్తుందని భావిస్తూ అతనికి చెప్పుకున్నాడు. అప్పుడు మహర్షి అతనికి పూర్ణ జ్ఞానాన్ని ఇచ్చాడు. అతని యొక్క ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చాడు. అతని యొక్క సంశయ తీర్చాడు. చివరికి అడిగాడు, నీకు మృత్యువు వస్తున్నది ఈరోజు, ఈ ఏడు రోజులు సమాప్తి అయ్యాయి, నీకు ఎలా ఉంది, నీ యొక్క భావం ఎలా ఉంది, నీ యొక్క పరిస్థితి, మానసిక పరిస్థితి ఎలా ఉందని అడిగాడు. అప్పుడు పరీక్షిత్ మహారాజు సంకోచం లేకుండా చెప్పాడు ఇలా, తాను పుట్టనే లేదన్నాడు, తాను ఇంతవరకు జన్మ ఎత్తనే లేడన్నాడు, కాబట్టి తనకు మృత్యు భయం లేదన్నాడు. అంటే ఈ యొక్క ఘటము, ఈ శరీరం తాను కాదని తెలుసుకున్నాడు కదా. కాబట్టి అతను ఈ శరీరము ఉన్నా లేకున్నా తాను ఉంటానని, తను ఘటాకాశానికి పరిమితం కాదని, తాను అనంతుడనని ఆ జ్ఞానంతో అతను తన యొక్క సందేహాలన్నీ సంపూర్ణంగా వదిలేశాడు. ఎప్పుడైతే మనస్సు ఈ శరీరం తానుగా భావిస్తూ ఉన్నదో అప్పుడే అన్ని సమస్యలు, అప్పుడే అన్నీ మాయలు, అప్పుడే అన్ని భ్రాంతులు. ఎప్పుడైతే ఆ యొక్క స్వరూప జ్ఞానం తెలుసుకున్నాడో, స్వస్వరూప జ్ఞానము, అతనికి సంశయాలన్నీ పోతాయి. తాను పుట్టలేదని, తాను మరణించనని, తాను కాలానికి అనుగుణంగా కర్మకు అనుగుణంగా మాత్రమే మారుతూ ఉంటానని తెలుసుకుంటాడు. కాబట్టి అతను మనసులో వచ్చే భావజాలాన్ని, జాగ్రత్తలను శరీరంకు సంబంధించిన వరకు మాత్రమే కాకుండా ఆ బుద్ధితో ఆత్మకు సంబంధించినటువంటి పరిధిలోకి తీసుకొని వెళ్తాడు. తన స్వరూపంలోకి తీసుకెళ్ళి ఆలోచన చేస్తూ ఉంటాడు. అప్పుడే అతను ఎటువంటి భయం లేకుండా చిరంజీవిగా తాను మిగిలిపోతూ ఉంటాడు.